మీరు ఈ నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నప్పుడు ఫిలిప్పీలు నాలుగో అధ్యాయము పదమూడులోని మాటలు మీ ప్రయాణానికి మార్గదర్శకంగా ఉండునుగాక. ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయము పదమూడవ వచనం, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. గుర్తుంచుకోండి, మిమ్మల్ని బలపరచు క్రీస్తు ద్వారా మీరు సమస్తము చేయగలరు. ప్రతిరోజు దేవునిలో ఎదుగుటకు మరియు దేవుని కృపను పొందుటకు ఈ నూతన సంవత్సరం ఒక గొప్ప అవకాశం. కాబట్టి దేవుని ప్రణాళికను విశ్వసించండి. విశ్వాసం, నిరీక్షణ మరియు ప్రేమ యొక్క ఆశీర్వాదాలు రాబోయే సంవత్సరం పొడవునా మీతో పాటు ఉంటాయి. Wish you a happy new year. May God bless you. Thank you for watching. Like and subscribe to grow in YouTube.